Welcome to GGLNEWS.
గోనెగండ్లలో రాష్ట్రస్థాయి ఒంగోలు ఎద్దుల బండలాగుడు పోటీలను ప్రారంభించిన Yemmiganur ఎమ్మెల్యే బీవీ. కర్నూలు జిల్లా గోనెగండ్లలో వెలసిన శ్రీ చింతలముని నల్లారెడ్డి స్వాముల దశమి ఉత్సవాలు పురస్కరించుకొని ట్రాక్టర్ యూనియన్ ఆధ్వర్యంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల క్రీడా మైదానం నందు దివంగత మహానేత బివి మోహన్ రెడ్డి జ్ఞాపకార్థం రాష్ట్రస్థాయి ఒంగోలు ఎద్దుల బల ప్రదర్శన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి Yemmiganur ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి ముఖ్య అతిథులుగా హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రారంభించారు. ఈ సందర్భంగా రైతులను ఉద్దేశించి ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ, రైతుల సంక్షేమమే కూటమి ప్రభుత్వం ప్రధాన ధ్యేయమని, రైతులు సుభిక్షంగా ఉంటేనే రాష్ట్రం, దేశం బాగుంటుందన్నారు. సీఎంగా చంద్రబాబు ఉంటే వర్షాలు పడవని వైసీపీ నాయకులు విమర్శించారని, నేడు cmchandrababu అధికారం చేపట్టిన తర్వాత పుష్కలంగా మంచి వర్షాలు కురిసి పాడి పంటలతో ప్రజలు సంతోషంగా ఉన్నారన్నారు. గాజులదిన్నె ప్రాజెక్ట్ నిండా కుండలా తయారై పొంగి పొర్లుతుందన్నారు. గోనెగండ్ల మండలంలో అత్యధిక శాతం ఉల్లి పంటను రైతులు సాగు చేస్తున్నారని, ప్రభుత్వం కనీస మద్దతు ధర 1200 కల్పిస్తుందని, మరింత నష్టపోయిన ఉల్లి రైతులను ప్రభుత్వం ఆదుకునేలా అసెంబ్లీలో ప్రత్యేకంగా cmchandrababu దృష్టికి తీసుకువెళ్లి ఉల్లి రైతులకు న్యాయం జరిగేలా చూస్తానని ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి రైతులకు హామీ ఇచ్చారు. ఎద్దుల బల ప్రదర్శన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ట్రాక్టర్ యూనియన్ నాయకులను అభినందించారు. ఈ
గోనెగండ్లలో దశమి సందర్భంగా జరపటం, ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా ఇంత పెద్ద ఎత్తున ఏర్పాటు చేసినటువంటి గోనెగండ్ల తెలుగుదేశం కూటమి నాయకులు, కార్యకర్తలకు, ఈ యొక్క కమిటీకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముందుగా వానలు ఎక్కువైనాయి. ఇప్పుడు ఉల్లిగడ్డలకు సంబంధించి ఏదైతే గోనెగండ్ల మండలంలో 1800 ఎకరాల పైగా పంట వేస్తే 1500 ఎకరాల వరకు కొద్దిగా మన వాళ్ళు నష్టపోయిన సంగతి ఇప్పుడు నా దృష్టికి వచ్చింది. రేపు నేను అసెంబ్లీకి పోతున్నా, ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్లి ఉల్లి పంట ఎవరైతే అధిక వానల వల్ల నష్టపోయినటువంటి మన మండలంలో రైతులకు సంబంధించి వాళ్ళకి వెంటనే ఏదైనా సహాయం చేయాలని చెప్పి ముఖ్యమంత్రి వర్యుల దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి, అదేవిధంగా శాసనసభలో కూడా ఈ యొక్క అంశం మీద మాట్లాడి అత్యధికంగా పంట వేసిన మన రైతులు, గోనెగండ్ల మండల రైతులకు న్యాయం జరిగే విధంగా ముందుకు తీసుకుపోతామని.